ప్రియా హిందూ బంధువులారా, మరోసారి భారత్ గౌరవ యాత్రకి, నర్మదా పుష్కరాలకి మేము వెళ్తున్నాం. మా రమేష్ అయ్య గారి పుణ్యమా ఇన్ని బోగీల్లో. ఎత్నా భోగి ఇరుకా?
மொத்தம் வந்து 14.
14, 14, 14 ఉన్నాయి. చెన్నై నుంచి బయలుదేరింది. మా రాత ఇలా ఉంది. రాత్రి 2:30కు వచ్చాం, ఇప్పుడు 6:30, 7. సరే ఏం చేస్తాం, అలా పడిగాపులు కాసాం. సో ఈ యాత్రలో ద్వారక మళ్ళీ వెళ్తాం. మొన్న వెళ్ళాం, మళ్ళీ వెళ్తాం. అయితే ఈసారి ద్వారకలో మాకు ఆనందం ఏంటంటే, మోడీ గారు మొన్న ప్రారంభించారే సుదామా బ్రిడ్జ్, దాని మీద వెళ్తాం. So no more boat, no more ship, no more steamer. So అలాగే సోమనాథ్ 18లో వెళ్ళాను నేను, మళ్ళీ ఇప్పుడు వెళ్తాం. ఇంకా లిస్ట్లో ఏమున్నాయో నాకు ఐడియా లేదు. నర్మదా పుష్కర స్నానం ఓంకారేశ్వర్ ఎక్కడో చేస్తాం. సో ఇవాళ 3వ తారీఖు. సో ఇవాళ ఎక్కువ జర్నీలో వెళ్ళిపోతుంది అనుకోండి. 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 రిటర్న్ వచ్చేస్తాం. అంటే 1 వీక్ ఫుల్గా యాత్ర. ఈ రైలు ఎంత బాగుంటుందో మీకు తెలుసో తెలీదో ఒక లుక్ వేసి. శరణ్జీ తిప్పు తిప్పు. వచ్చారు వచ్చారు, రండి, భలే వచ్చారు, పట్టారు. కాదు, మేము ఈ రైలు ఎలా ఉంటుందని సరదాగా భక్తులు చూపిద్దామని అన్నారు. రండి, ఎలాగ ఉంటుంది మన ట్రైనే, రండి రండి. వీడు అనౌన్స్మెంట్ చేయలే, నేను మీతో మాట్లాడుతున్నానా, వచ్చింది దాని మీద కనబడింది. అమ్మో సౌత్ స్టార్ ఏదో పేరు ఉంది దీనికి, అమ్మ వచ్చిందిరా బాబని వచ్చారు. రండి సార్. మీలా ఒక జెంటిల్మెన్ ఉన్నారు, వారు దా. రండి సార్. కూర్చోండి కూర్చోండి. నాన్న నువ్వు అది పెట్టేసి నాకు మంచినీళ్ళే, వాటర్ కట్ చేసేసి మంచినీళ్ళే.